స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో విద్యార్థులు ముందుకు సాగాలని, చిన్నతనం నుండే దేశభక్తి భావాన్ని పెంపొందించుకోవాలని ప్రముఖ న్యాయవాది మల్లు నాగార్జున రెడ్డి అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రం పరిధిలోని దురాజ్పల్లి మైనారిటీ గురుకుల పాఠశాలలో ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దేశ స్వాతంత్రం కోసం పోరాడిన ముస్లిం మైనారిటీ యోధుల చిత్రపటాలతో రూపొందించిన ఫోటో ఎగ్జిబిషన్ను మైనారిటీ గురుకుల ప్రిన్సిపల్ వినోదతో కలిసి రిబ్బన్ కట్ చేసి ఫోటో ఎగ్జిబిషన్ను ఆయన ప్రారంభించారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్ర పరిధిలోని దూరాజ్పల్లి మైనార్టీ గురుకుల పాఠశాలలో ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన ముస్లిం మైనార్టీ యోధుల చిత్రపటాలతో రూపొందించిన ఫోటో ఎగ్జిబిషన్ను మైనార్టీ గురుకుల ప్రిన్సిపల్ వినోదతో కలిసి రిబ్బన్ కట్ చేసి ఫోటో ఎగ్జిబిషన్ ప్రముఖ న్యాయవాది మల్లు నాగార్జునరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ముస్లిం మైనార్టీలు నిర్వహించిన పాత్ర మరువలేనిదన్నారు. ఈ దేశాభివృద్ధికి ముస్లిం మైనార్టీలు చేసిన కృషి గొప్పదన్నారు. వారి పోరాట చరిత్రను విద్యార్థులకు తెలియజేసేందుకు ఆవాజ్ ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహించడం అభినందనీయమన్నారు. వేలాది మంది ముస్లింలు దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను అర్పించి దేశభక్తిని చాటి చెప్పారని అన్నారు. అలాంటి త్యాగాలను విస్మరించి ముస్లింల యొక్క దేశభక్తిని ప్రశ్నించడం దుర్మార్గమైన చర్య అన్నారు. ఈ వాస్తవాన్ని ప్రచారం చేసేందుకు, స్వాతంత్ర పోరాటంలో ముస్లింల పాత్రను వెలుగులోకి తీసుకొచ్చేందుకే ఆవాజ్ చేసిన కృషిని అభినందిస్తున్నామన్నారు. ఇటీవల విడుదలైన కేరళ స్టోరీ, రజాకర్, హరిహర వీరమల్లు వంటి చిత్రాలు ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా వచ్చాయని గుర్తు చేశారు. అలాంటి చిత్రాలకు కేంద్ర ప్రభుత్వం జాతీయ పురస్కారాలు అందజేసిందని అన్నారు. మైనార్టీ గురుకుల ప్రిన్సిపల్ వినోద మాట్లాడుతూ విద్యార్థులకు చిన్నతనం నుండి దేశభక్తి భావాలను అలవర్చుకోవాలన్నారు. దేశభక్తిని, లౌకిక తత్వాన్ని, సమానతత్వాన్ని అర్థం చేసుకోవాలన్నారు. చిన్న వయసులోనే దేశ స్వాతంత్ర ఉద్యమ యోధుల చరిత్రను విద్యార్థులకు తెలియజేసిన ఆవాజ్ జిల్లా కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఆవాజ్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ జహాంగీర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రిటైర్డ్ పోలీస్ అధికారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రంగారెడ్డి, అబ్దుల్లా, ముస్లిం మైనార్టీ నాయకులు ఖాలేద్ అహ్మద్, ముస్లిం మత పెద్ద అస్లార్ సాబ్, సిఐటియు మాజీ జిల్లా కార్యదర్శి కొలిశెట్టి యాదగిరిరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు, టీపీటీఎల్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లంపల్లి నరసింహారావు, ప్రజానాట్య మండలి జిల్లా ప్రధాన కార్యదర్శి వేల్పుల వెంకన్న, ఆవాజ్ జిల్లా అధ్యక్షులు సయ్యద్ షకీర్ హుసేన్, నాయకులు జహాంగీర్ హుసేన్, రహీం, అజీద్ పాషా, జాకీర్, గురుకుల పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.